Hi, this is Priya. Welcome to TV7 news. భారతదేశ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి ఘనంగా కె సీతారామపురం గ్రామంలో నిర్వహించారు. బాపులపాడు మండలంలోని కె సీతారామపురం గ్రామంలో గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు చెన్నుబోయిన శివనాగరాజు, ప్రధాన కార్యదర్శి ప్రొద్దుటూరు గంగరాజు ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు, నవభారత సమాజ నిర్మాత, భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి నివాళి అర్పించారు. కార్యక్రమంలో బాపులపాడు మండల అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గండెపూడి నితీష్ కుమార్, ఎస్సీసెల్ గన్నవరం నియోజకవర్గ అధ్యక్షులు కాండ్రు అజయ్ కుమార్, గ్రామ సర్పంచ్ బొక్కినల బాబు, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు చౌటుపల్లి భాగ్యరాజు, అచ్చెన వెంకటేశ్వరరావు, సోదిమెల్ల జోజీ, చౌటుపల్లి చిరంజీవి, ఎనిగేపల్లి శ్రీనివాసరావు, చెన్నుబోయిన సాంబశివరావు, జువ్వనపూడి తంబి తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రామ్ జోహార్! డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జోహార్! డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! సాధిస్తాం, సాధిస్తాం, జగజ్జీవన్ రావు ఆశయాలు సాధిస్తాం, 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 సాధిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రండి, అందరూ ఒక ఫోటో అంటే తీద్దాం రండి, నిల్చోండి.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్!
తీసావా? అందరికీ తీసావా? ఓకే.